రైతు సోదరులకు నమస్కారం. Generic Crop Sciences వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం పండిస్తున్న పంటలో కంది పంట ఒకటి. కానీ ఈ పంటలో ప్రధాన సమస్య కాయతొలుచు పురుగు, మారుక మచ్చల పురుగు మరియు ఇతర రకాలు పురుగులు. Generic Crop Science వారు ఇప్పుడు వీటికి శాశ్వత పరిష్కారం అందిస్తున్నారు. ఫస్ట్ డోస్ Proton Plus పంటలో ఉన్న అన్ని రకాల పురుగులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. మొక్కలు ఆరోగ్యంగా ఉండి పంట ఉత్పత్తి పెరుగుతుంది. 1 లీటర్ Proton Plus 400 లీటర్ల నీటిలో కలపాలి. సెకండ్ డోస్ ప్రోటాన్ పురుగుల నియంత్రణతో పాటు పూత కూడా బాగా వస్తుంది. మొక్కలు మరింత బలంగా ఎదుగుతాయి. 1 లీటర్ ప్రోటాన్ 500 లీటర్ల నీటిలో కలపాలి. ఫలితం: అన్ని రకాల పురుగులపై సమర్థవంతమైన నియంత్రణ, పూత మరియు దిగుబడి పెరుగుదల. పంట ఆరోగ్యంగా బలంగా ఎదుగుతుంది. మరిన్ని వివరాల కోసం కింద ఇవ్వబడిన నంబర్లను సంప్రదించండి.